Welcome to N S R news.
ప్రజాసమస్యల పరిస్కారానికి ఆలూరులో జిల్లా కలెక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన మీకోసం ప్రజాదర్బార్ కార్యక్రమం రసాభాసగా మారింది. ఈ కార్యక్రమంలో చిప్పగిరి తహసీల్దార్ సూర్యనారాయణ ప్రసాద్ పై అదే మండలంలోని బెల్తేనా గ్రామానికి చెందిన దళితులు దాడికి యత్నించారు. కర్నూలు జిల్లా కలెక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆలూరులో మీకోసం ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాస్పందన కరువైంది, కానీ జిల్లాలో ఉన్న అన్ని శాఖల అధికారుల హడావిడి మాత్రం ఎక్కువగా కనిపించింది. అయితే కార్యక్రమంలో చిప్పగిరి మండలం బెల్తెన గ్రామానికి చెందిన దళితులు దాదాపు వంద మంది ఒక్కసారిగా తమకు కేటాయించిన సర్వే నంబర్ నూట నలభై ఆరులో విలువైన స్థలాన్ని ఇతరులు ఆక్రమించినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్థలాన్ని ఆక్రమించిన వారితో డబ్బులు తీసుకుని వారికి పట్టాలు ఇచ్చారని ఆరోపించారు. ఇంతటితో ఆగకుండా దాడికి ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్కు విన్నవించారు. దీంతో జిల్లా కలెక్టర్ చిప్పగిరి తహసీల్దార్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ దళితులకు న్యాయం జరిగేలా చూడాలని హెచ్చరించారు.
ఇంతకుముందు ఓసీ వాళ్ళు అక్కడ ఆడ ఇంతకుముందు నుంచి ఉన్నారు సార్. ఖాళీ.